మనోగోచరమగు ఈ సమస్తము మన మనసు యందు ఖండించి ఖండించి గురుపద దాసునిగా, గురుపదమే శాశ్వతమైనది.
దేశ
దేశిక చరణము,
దేశిక పదములు ధ్యాసము చేసి.
దేశిక పదములు ధ్యాసము చేసి ఎప్పుడు అదే శాశ్వతమైనది.
హ్మ్.
దేశికుని యొక్క పదాలు, ఏం పదాలు? ఆయన చెప్పిన పదాలు. గురువు ఏం పదాలు చెప్పిండో ఆ పదాలనే ధ్యాస చేస్తుంటారు.
హ్మ్.
మళ్ళా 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 అవే ధ్యాస చేస్తారు. గురువు చెప్పిన పదాలు.
హ్మ్.
గురువు వచ్చినప్పుడు ఈ పదాలకు నమస్కరించి ఈ పదాలు విన్నాం కదా, ఆ పదాలను ధ్యాసము చేసి దాసిని నేను
తొత్తును నేను సుమ గురునకు దత్తై పోదు సుమ.
తొత్తును నేను ఎంత బాగా చెప్పాను. తొత్తును నేను సుమ,
ఆ!
గురునకు దత్త అయిపోదు సుమ.
ఆ!
ఇంకా దత్త అయిపోయినాక ఇంక అనేటోళ్ళు ఎవరు ఉంటారు? ఇప్పుడు నీకు పిల్లోడు పుట్టిండు, ఇద్దరు పిల్లలు పుట్టిండు, దత్తించినావు.
ఆ!
దత్తు అయినాక ఆ ఇంటి సంపద అంతా వానికే కదా,
చెప్
గురువు పోతుంది. గురువుకు దత్తులైపోతే గురు సొమ్ము అంతా మనకే వస్తుంది కదా.
ఆ!
తొత్తును నేను సుమా, ఎవరు చెప్పినా ఈనాడు తొత్తు అంటే ఏంది? ఎవరు చెప్పినా ఈనాడు అబ్బాయికి తొత్తు అయిపోయిండు వాళ్ళకు కదా.
ఆ! ఆ!
గురుభక్తిలో మునిగిపోయిండు, గురుభక్తిలో మునిగిపోయింది.
ఆ!
గురువుకు దత్త అయిపోదు సుమా. నాకు దత్త అయిపోయినాక ఇంకా అంతే, ఇంకా తిరుగులేదు. అది గురువే తండ్రిగా తల్లిగా అట్టి భావించి నిరంతరం అదే ధ్యాసలో ఉండేవాళ్ళని నేను.
హ్మ్.
అటువంటి దాసరాలు నేను.
చిత్తము గురునకు బొత్తిగా నొసగి. చిత్తము గురునకు బొత్తి
చిత్తము గురునకు బొత్తిగా నొసగి. నా చిత్తము లోపల ఇంకా చెత్త లేదు.
హ్మ్.
ఆ చిత్తము లోపల చెత్త ఆలోచనలు లేనే లేవు.
హ్మ్.
చిత్తము
గురునకు బొత్తిగా నొసగి.
బొత్తిగా గురువుకు సమర్పించింది. గురువుకు సమర్పించిన తర్వాత ఇంకేం మిగిలనే కదా.
ఆ!
అటువంటి వారే దాసులు అన్నారు.
ఆ!
తత్తర తెలియని చిత్తు నతనికిగా చిత్తు నతని కాడ తత్తర తెలియ
ఇంకా తత్తరపాటు లేదు నాకు. చత్తును అతని కడ, అతని పాదాల కడబడి అట్లే చేస్తాను. ఏం చేస్తుంది? నేనని అహం
హ్మ్.
చచ్చింది. నేనని అహం చచ్చినాక ఎట్లుంటావు నువ్వు?
ఏం లేదా?
చిన్న పిల్లోని వల్లే ఉంటావు.
హ్మ్.
మూడేళ్ల పిల్లోనికి నేనని అహం లేదు, గుర్తెరిగే తెలివి లేదు,
హ్మ్. హ్మ్.
వాని బాధ్యతలన్నీ తల్లే చూస్తుంది.
హ్మ్.
అట్లా ఉన్నటువంటి భక్తుని యొక్క బాధ్యతలు కూడా గురువే చూసుకుంటారు.
హ్మ్.
సేవకుర సేవకురాలనుగా గురుని పద సేవ సేవయు చేతునుగా.
పావన పదములు కావలి కాయుచు ఆవలి విషయం ఏవి తెలియని.
పావన పదముల కావలి గాయచు ఆవలి విషయములు ఏమీ తెలియని. పావనమైనటువంటి పదాలు అంటే ఏమిటి? దేవతలు, ఋషులు, సమస్తం వారందరూ కూడా ఆ పదాలని, ఆ గురు పదాలని నమ్మి ఉండేవారు. నమో నమః. అందరూ కూడా బ్రహ్మ కడిగిన పాదము అందరు కూడా అందరూ అమ్మవారు అటువంటి పాదాలను నమ్ముతున్నాడు.
హ్మ్. హ్మ్.
కావలి కాస్తా ఎవరిని? కావలోని.
కావలి కాయచ్చు
కావాలంటే ఎవరు? కావలోడు ఎవరు? సెక్యూరిటీ.
హ్మ్.
కంపెనీకి సెక్యూరిటీ కుదిరిలేవారు అది కావలోడు.
హ్మ్. హ్మ్.
ఎవరు పడితే వాళ్ళు రాని సార్ లోపలికి.
రాని
సర్టిఫికెట్ ఉండాలి కంపెనీకి.
ఆవలి విషయం
ఆడ కావాలి కానీ ఒకటే ఆవలి విషయాలు ఏం చెప్పినా వినడాడు.
యాహ్!
ఆ గురువాకు వెళ్తే విననే వినను అంటాడు. ప్రాణమైనా సరే లోపలికి వదలడు. గణపతి పార్వతీదేవి బొమ్మను చేసి ఆడ పెట్టుకుంటే ఈశ్వరుడు కూడా రానియడు.
హ్మ్.
చరిత్రలో ఆయన లోపల అమ్మవారి లోపల ఉంటే ఎవరిని రానియని బిడ్డ అన్నది కదా.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ ఉంటే ఈశ్వరుడు సాక్షాత్ ఈశ్వరుడు వచ్చినా కూడా లోపలికి రానియడు.
రాని. ఆ!
ఎందుకు? నా తండ్రి అని తెలియదు కదా ఆయనకు.
తెలీదు.
అమ్మ ఆజ్ఞ పాటిస్తా,
హ్మ్.
ప్రాణం మీదకి వచ్చినా వదులుతాడా?
వదలడు.
పారిపోతాడా?
హ్మ్.
అంటే ఈ దాసరాలు కూడా ఆ విధంగా ఉంటుంది అన్నమాట.
ఆ!
ఎప్పుడైతే గురుధర్మం అనేది మనకు అప్పించిపోయినాడు గురుదేవుడు, అట్టి ధర్మ విషయంలో ప్రాణం మీదకి వచ్చినా సరే ధర్మం తప్పరాదు.
హ్మ్.
తనువు మనసు ధనము సర్వ సంపదలు గురార్పితం అయిపోయినాయి. ఇంకా
హ్మ్.
మరి శరీర సంబంధితులే కదా వీళ్ళంతా.
హ్మ్.
కులము కానీ మతము కానీ జాతి కానీ నీతి నియమము భార్య పిల్లలు ఇల్లు వాకి సంసారం అంతా కూడా శరీర సంబంధికులే.
హ్మ్. హ్మ్.
జనన మరణములు దేహధర్మాలు.
హ్మ్.
పుడితే ఏం పిల్ల పుట్టింది అంటారు.
హ్మ్.
అమ్మాయి ప్రసవించిందంటే ఏం పిల్ల అంటాం కదా, ఆడపిల్లనా మగ పిల్లనా?
హ్మ్. హ్మ్.
శరీరాన్ని చూసే కదా కదా అట్లా.
హ్మ్. హ్మ్.
ఆకలి తప్పులు ప్రాణధర్మం.
హ్మ్.
నాలుగు రోజులు ఉండాలి ఇంట్లో ప్రాణం అంటే నీళ్ళు తాగాలి, అన్నం తినాలి. శోకమోహములు మనోధర్మం.
హ్మ్.
ఏడ్చేది నవ్వేది మనసు ధర్మాలు
హ్మ్.
కదా.
హ్మ్.
కాబట్టి ఈ శరీర సంబంధమైనటువంటిది అంతా కూడా మాయా.
హ్మ్.
కాబట్టి ఇది గురువుకు అర్పించినాము.
హ్మ్.
ఇంకా ఆవలి విషయము నేను లేను కాబట్టి ఆవలి విషయం నేను ఎట్లా మాట్లాడతా?
ఉమ్.
సర్వం గురు స్వరూపమే ఉంది,
ఉమ్.
గురువు మినహా ఏమి లేదనే దృఢం కలిగి ఉంటాం మనం. ఏమి వినరు దాసిని నేను సుమా,
ఉమ్.
గురుదాసుడు.
అంట్లను దోముదును గురువరుని ఇంటిని ఆయుధును జంటగా మెదిలే ఒంట్లకు మలినము అంటిన కొలది వెంటనే కడిగేదా.
ఎప్పటికప్పుడే అంట్లను దోమదు సుమా,
గురువరుని ఇంటిని గాయదు.
ఇంటిని గాయదు సుమా.
ఉమ్.
గురువు స్థానానికి వెళ్ళినప్పుడు మామూలుగా గురుభక్తులు బాహ్యంగా అక్కడ ఉన్నటువంటి ఇల్లు ఊడ్చడము, అంట్లు కడగటము, వంటలు చేయటము, పెట్టడం, మళ్ళీ కడగటం, ఇట్లాంటి మామూలు విషయం కదా. మళ్ళీ అంట్లను అంటే శరీరం లోపల ఉన్నటువంటి అంటుకుంటున్న ఏదైతే విషయాలు ఉంటాయి కదా, విషయాలను మలినం అవి మనసుకు తగులకుండా కడుగుతుంది.
జంటగా మెదిలే ఒంట్లకు మలినం
జంటగా మెదిలే ఒంట్లకు మలినం ఆ యొక్క శ్వాసకు తీసుకున్నాడు. జంటగా అంటే శ్వాస ఉచ్ఛ్వాసాలు రెండు వచ్చినటువంటి
ఉమ్.
అంటిన కొలది వెంటనే కడిగేదా.
వెంటనే కడిగేదా. అజప గాయత్రితో కూడి ఎప్పుడు ఆత్మజ్ఞానం కలిగి ఉంటా,
ఉమ్.
ఆత్మజ్ఞానం కలిగి ఉంటాను. ఒంటు అనగా బిందువు అని కూడా,
ఉమ్.
ఒంటు అనగా బిందువు అని కూడా, బిందువు అంటే సున్నా
ఉమ్.
కదా. సున్నాకు మించి ఉంటాయి ఎప్పుడు భావం, సున్నాకు మించి ఉంటుంది భావం, గురుభావం.
ఉమ్.
అటువంటి దానికి దాసుడు నేను.
కనుసైగలో నుందు గురువరుని మనసును కనుగొందు.
కనుసైగల నుండి భావ శుశ్రూష, గురుని వెంట తిరిగి గుణహీనతలు బాసి మనసు నిలుపుకునుటే ఘనమగు శుశ్రూష.
ఉమ్.
గురువు వెంట తిరిగితే అంటే లెక్క కాదు, తిరగకపోవడం మేలు దానికంటే.
ఆ.
తిరిగితే గుణహీనతలు కనబడద్దు గురువు దగ్గర.
ఆ.
ఎందుకంటే ఆ వినయం, విధేయత పద్ధతి, సంస్కారం, సాంప్రదాయ సిద్ధాంత పద్ధతి ఉండేటట్టు ఉంటేనే గురువు వెంట ఉండాలి
ఆ.
కదా. లేదంటే ఉండకపోవడం మంచిది దానికంటే.
ఆ.
గురువుని వెంట తిరిగి గుణహీనతలు వాసి
ఉమ్. ఉమ్.
మనసు నిలుపుకుంటే ఘనమగు శుశ్రూష.
ఆ.
గురువు వెంట తిరిగినందుకు, బోధ విన్నందుకు మనసు లేకుండా పోతుంది, గురార్పితం అయిపోవాలి.
ఆ. ఆ.
గురార్పితం అయిపోయినటువంటి వాడే చిన్నపిల్లలు లేక ఎట్లుంటే ఏమంటాడు, నా మీరే ఇస్తే అంటున్నా.
ఉమ్.
ఈమె నన్ను నన్ను కర్మ
చిన్న పిల్లోని ఆడ పడేస్తామే, నేను గిడ పడేస్తే అంటాడా?
ఆ! అంటే ఆ!
అనరు. గురుపా గురుపాద రక్షగా ఉండిపోతాడు.
ఆ!
అప్పుడు గురుపాదముల పాదరక్ష దాసుడు అంటే గురుపాదముల పాదరక్ష అంటే రక్షలు అంటే తెలుసు కదా మీకు.
హ్మ్. ఆ!
పాదరక్ష అంటే ఏంది?
చెప్పులు.
చెప్పు.
హ్మ్.
ఎండకు మనకు వేడిని మన కాళ్ళకు తగలకుండా, ముళ్ళు గుచ్చకుండా, రాళ్ళు గుచ్చుకోకుండా మన పాదాలకు రక్షణగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అందుకే పాదరక్షలు.
ఆ!
అంత రక్షణగా ఉన్నటువంటి వాడిని ఇంట్లోకి వస్తూ వాడి బయట పడేసి వస్తాడు
హ్మ్.
కదా.
హ్మ్. హ్మ్.
అవి ఏమన్నా అలుగుతావే, కోపం అవుతావే, ఏమయ్యా నా అవసరానికి ఉపయోగించి పడేసిపోతావా, నేను ఉండవాటి కదా నీకు సేఫ్టీ ఉంటుంది అని అంటావే.
హుహు. హ్మ్. హ్మ్.
అంటే
దానిలో అహం లేదు, దానికి లేదు.
అట్లాంటి వాడే శిష్యుడు అంటే.
ఆ!
ఈ దేహము గురుపాదముల పాదరక్ష అంటాడు.
ఆ!
దాసుడు అంటే సేవ చేయుట, అవి సేవ చేస్తున్నాయి కదా.
హ్మ్.
అంత సేవ చేస్తున్నటువంటి చెప్పులను కూడా తెగిపోతే వదిలేసుకోడు,
ఆ! చేసుకోరు.
విసిరి గోడ అవతల కొడతారు.
ఆ!
మా అయ్య అట్లా అంటాడు, కాలుకొస్తే వేసుకుంటారు, లేకపోతే విసిరి కొడతామంటాడు.
ఇంటికి వెళ్ళిపోతాం.
ఆ!
అభిమానం లేదు కదా
ఆ!
అట్లా కదా.
ఆ!
అయితే అంత గొప్పగా సేవ చేసినటువంటి వాడు గురుని అంటే దిగినందుకు గుణహీనతలు బాసినప్పుడే ఈ మనసు నిలుపుకొరకే అది ఘనమైనటువంటి గొప్ప ధరించకపోతే అంటే మనం అట్లున్నామో లేమో ఆలోచన చేసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
మేనమామ చచ్చిపోతే ఎట్లన్నా అన్నాడు పోవాలని, నాకు రానికి కాదు కాదన్నా అన్నాడు మంచిగా.
హ్మ్. ఆ! ఆ!
ఎందుకన్నా అంటే మేనమామ చచ్చిపోయాడు అంటే సొంత మామ నా సొంత మామ కాదు, మా భార్య మేనమామ, పోతే వంత ఇవ్వండి వంద రూపాయలు.
ఆ! ఆ! ఆ!
ఇంకోడు టెన్షన్ పడిండు, కాళ్ళు పోయినాయి చేతులు పోయినాయి అంటే కర్మఫలం వంత వానికి వస్తుంది, నువ్వు పోయి లేపలేవు, అనవసరంగా వచ్చారా అంటే వచ్చింది.
ఆ!
వచ్చినందుకు చూడు అనుకుంటారు, ఇంకా బంధం తెగిపోతుంది తెగిపోతుంది.